అంటే సుశీల గారు, లక్ష్మి కూడా అదే హాస్పిటల్లో జున్నుకు జన్మ జన్మనిచ్చిందని మీరు చెప్తున్నారు, కానీ అక్కడ మీరు పార్వతిని చూసారా అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక అలానే సుశీల చూస్తూ ఉంటుంది. కానీ నర్స్ మాత్రం తనను చూసిందని చెప్తున్నారు. సరే జడ్జి గారు, మీరు అనుమతిస్తే మిత్ర లక్ష్మిలను క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని అనుకుంటున్నాను. అప్పుడు వెంటనే మిత్ర లక్ష్మి అనే విధంగా పిలవగానే వెంటనే మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా బోన్లోకి వస్తారు. లక్ష్మి గారు, మీరు ఎక్కడ జున్నుని కన్నారో, ఏ హాస్పిటల్లో కన్నారో చెప్తారా? నేను మున్నార్ హాస్పిటల్లో కన్నాను. అంటే నేను ఆ రోజు డిసెంబర్ ఇరవై ఏడు ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర మధ్యలో జున్ను పుట్టాడు. అంటే అదే సమయానికి లక్కీ కూడా పుట్టిందని అన్నారు కదా? అవును. మరి మీరు పార్వతిని మీరేమైనా చూసారా? అంటే I mean అదే హాస్పిటల్లో మీరు కూడా జున్నుని కన్నారు కదా? లేదు, మేమెవరం కూడా చూడలేదు. మరి మీరు మీ అంతట మీరుగా హాస్పిటల్కి వెళ్ళారా, లేదంటే ఎవరి సాయమైనా తీసుకున్నారా? అంటే ఆ రోజు మిత్రగారే నన్ను తీసుకుని వచ్చారు. నేను నిన్ను తీసుకుని రావడం ఏంటి లక్ష్మి అని మిత్ర అనగానే అప్పుడు వెంటనే అర్జున్ మాత్రం, అంటే మీరు ఎక్కడున్నారు మున్నార్లో? భాస్కర్ అన్నయ్య దగ్గర ఉన్నాను అని అనగానే ఇక మిత్ర, జయదేవ్ అందరు కూడా షాక్ అయిపోతారు. ఏంటంటే లక్కీ లక్ష్మి కూతురు అన్న నిజం తెలిసిపోతుందా? ఈ అర్జున్ ఏంటి అన్నీ బయటికి తీస్తున్నాడు? అదే నాకు కూడా అర్థం కావట్లేదు మనీషా. కొంప తీసి లక్కీ లక్ష్మి కూతురే అని తెలిస్తే ఇక అంతా అయిపోయినట్టే, లేదంటే అలా జరగకూడదు అని మనీషా అంటూ ఉంటుంది. అంటే మీరు భాస్కర్ దగ్గర ఉన్నారన్నమాట. అవును. ఈ విషయం మిత్ర గారికి తెలుసా? తెలీదు. నన్ను క్షమించండి మిత్ర గారు, మీ ఎదురుగా నేను వచ్చి నిలబడలేకపోయాను. మీరే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. అంటే భాస్కర్ చెల్లి అని చెప్పింది నువ్వే అన్నమాట అని అనగానే అవును మిత్రగారు అని అంటూ ఉంటాడు. అంటే నేను ఆ రోజు లక్ష్మిని పిలిచింది లక్ష్మినా? భాస్కర్ చెల్లి అంటే లక్ష్మి అంటే ఎవరో అని అనుకున్నాను అని మనసులో మిత్ర అనుకుంటూ గతాన్ని తలుచుకుంటూ ఉంటాడు. కానీ ఈ విషయం మాకెందుకు చెప్పలేదు? మీ ముందుకు వచ్చి నిలబడి మాట్లాడే ధైర్యం లేదండి అని అంటూ ఉండగా, అసలు మీరు ఈ కేసుని ఎటు నుండి ఎటువైపుకు తీసుకెళ్తున్నారో అర్థం కావట్లేదు. అది కూడా మాట్లాడతాను. ఏంటి మీరు లక్కీ గురించి మాట్లాడకుండా జున్ను గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
అంటే ఏదైనా సరే మొదటి నుండి చివరి వరకు తీయాలి కదా, అందుకే ఆ మధ్యలో ఏవైనా రావచ్చు అని విధంగా అనగానే జడ్జి గారు మీరు అనుమతిస్తే పార్వతిని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాను. నా క్లయింట్ని మీరు చేయడం ఏంటి? అప్పుడు జడ్జి గారు వెంటనే పార్వతి పార్వతి అని పిలవగానే వెంటనే పార్వతి వచ్చి బోన్లోకి నిలబడుతుంది. మీరు ఏ హాస్పిటల్లో లక్కీని కన్నారో? మున్నార్ హాస్పిటల్లో. అవునా, కానీ అప్పుడు వాతావరణం ఎలా ఉంది? నా క్లయింట్ని అడగాల్సిన ప్రశ్నే ప్రశ్నేనా your honour? పురిటి నొప్పులతో బాధపడుతున్న తనని వాతావరణం గురించి చూస్తూ ఉంటుందా? అర్జున్ గారు, సారీ జడ్జి గారు. సరే, వాతావరణం గురించి చెప్పనక్కర్లేదు, కానీ మీరు అక్కడికి ఎలా వెళ్ళారో? I mean హాస్పిటల్కి నడుచుకుంటూ వెళ్ళాను, నాకంటూ ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను. అవునా, మీరు నడుచుకుంటూ అలా ఎలా వెళ్తారు? పెద్ద వర్షం పడింది ఆ రోజు మున్నార్లో, మీరు నడుచుకుంటూ అలా ఎలా వెళ్తారు? అంటే నన్ను క్షమించండి, నేను మర్చిపోయాను. నిజమే, ఆ రోజు బాగా వర్షం పడింది, నేనే పరిగెత్తుకుంటూ పురిటి నొప్పులను భరించుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాను. జడ్జి గారు. ఓకే జడ్జి గారు, ఇక పార్వతి గారు మీరు వెళ్ళొచ్చు అని అనగానే వెంటనే అక్కడి నుండి పార్వతి వెళ్తుంది. అసలు మీరు నా క్లయింట్ని అడగాల్సిన ప్రశ్నే కాదు. నా క్లయింట్ని అడిగి కంగారు పెట్టడం తప్ప సాక్ష్యాలను తారుమారు చేయాలని చూసినా సాక్ష్యాలు తారుమారు కావు అని విధంగా అంటూ ఉంటే, అవును సాక్ష్యాలు తారుమారు కావు, అనుమతిస్తే మిమ్మల్ని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాను. నన్ను నువ్వు చేస్తావా? అవును ప్లీజ్ అని అనగానే ఇక వెంటనే చాణుక్య చాణుక్య అని పిలవగానే వెంటనే చాణుక్య కోట్ తీసి బోన్లోకి వస్తాడు. మీరు ఒక్క కేసుకి ఐదు లక్షల దాకా తీసుకుంటారని విన్నాను, గంటకి? అవును, పది లక్షలు కూడా అవసరమైతే తీసుకుంటాను. ఓ గుడ్, నిజంగా. మరి పార్వతి కేసుని మీరు వాదిస్తున్నారు కదా, మరి పార్వతి దగ్గర నుంచి మీరెంత తీసుకుంటున్నారు? తన మాతృత్వాన్ని గెలిపించడం కోసం నేనే వచ్చాను. తను నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆల్రెడీ అందరికీ కూడా చెప్పేశాను మీడియా ముందు. అవునా, నిజంగా? అయితే అంతకు ముందు అలా మీరు ఎన్ని డబ్బులు తీసుకోకుండా చేశారు? ఎన్నో మరెన్నో ఉన్నాయి, అవన్నీ నేను గుర్తు పెట్టుకోను. ఓ నిజంగా గ్రేట్ లాయర్ గారు. మరి మీరు బొంబాయి నుండి వైజాగ్కి వచ్చారంటే అక్కడి నుండి ఇక్కడికి రావడానికి డబ్బులు బాగానే అవుతాయి. అలాగే మీరు హోటల్లో కూడా ఉన్నారని తెలిసింది.
స్టార్ హోటల్లో స్టే కూడా చేశారు. మరి ఇవన్నీ డబ్బులు ఎవరు పెట్టారు? అవన్నీ నా పర్సనల్, నన్ను మీరు అడగటం ఏంటి? అవునా, పర్సనల్సా? పర్సనల్స్ అంటూ కోర్టులో ఏమీ ఉండవు కదా, చెప్పాలి కదా. అవి మేము నేను ఎవరికి చెప్పను. అయితే నన్ను చెప్పమంటారా చాణక్య గారు? ఏంటి మీరు అక్కడి నుండి ఇక్కడికి రావడానికి, స్టార్ హోటల్లో గడపడానికి ఫుడ్ మొత్తం కూడా ఖర్చు పెట్టింది మిస్టర్ సరియు గారు అని విధంగా అనగానే ఒక్కసారిగా సరియు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఆంటీ అయిపోయిందంటే, సరియు దగ్గరికి వచ్చిందంటే ఎలా ఆంటీ? ఏముంది, నెక్స్ట్ నీ దగ్గరికి వస్తుంది మనీషా అనే విధంగా దేవయాని అంటూ ఉంటే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. సరియు గారు మీరు కూడా వస్తే అని అనగానే ఇక సరియు కంగారు పడిపోతూ బోన్లోకి వస్తుంది. సరియు గారు, మీరు తనకి అంత డబ్బు మొత్తంలో ఇవ్వటం వెనుక ఉన్న కారణం ఏంటో? అంటే పార్వతిని గెలిపించటం కోసం. పార్వతిని గెలిపించటం కోసమా? ఎందుకు? తను నీకు ఎలా తెలుసు? అంటే తను నాకు తెలుసు, ఎందుకంటే తల్లిని పిల్లని వేరు చేయకూడదని ఆ స్వభావంతోనే లాయర్ గారిని మాట్లాడి ఇక్కడి వరకు రప్పించాను. ఇక్కడి వరకు రప్పించారు, సరే, మరి ఎందుకు ఇదంతా చేశారు? ఎవరికైనా సరే స్వార్థం అంటూ ఉంటుంది కదా, మరి మీరు ఏ స్వార్థం లేకుండా చేశారంటే నేను ఎలా నమ్మాలి? లేదు, నాకు ఎలాంటి స్వార్థం లేదు. సరే అయితే పార్వతి మీకు ఎన్నాళ్ళుగా తెలుసు? అంటే చాలా రోజులు అవుతుంది. అదే ఎన్నాళ్ళుగా? ఏమో, నన్ను చెప్పమంటారా? లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని చైర్మన్గా నువ్వు ఆ స్థానంలో కూర్చోవాలని అనుకున్నావు, కానీ ఆ స్థానం నీకు రాలేదు, మిత్రకు వచ్చింది. ఆ కోపంతో ఎలాగైనా మిత్ర ప్రేమించేది, ఎక్కువ ప్రేమించేది లక్కీనే కాబట్టి లక్కీని దూరం చేయాలని అనుకున్నావు. పార్వతి అనే క్యారెక్టర్ని ప్రవేశపెట్టావు. లక్కీ దూరమైతే మిత్ర అన్నిట్లో కూడా ఓడిపోతారని, జీవితం ఉండదని భావించి నువ్వు ఇదంతా చేశావు. అందుకే అందుకే లాయర్ చాణక్య గారిని మాట్లాడి వైజాగ్కి రప్పించావు. ఆమె రైట్? ఇదంతా ఇదంతా నిజమా కాదా చెప్పు, చెప్పు సరియో, నిజమా కాదా అని అంటూ ఉంటే వెంటనే సరియో కళ్ళు తిరిగి క్రింద పడిపోతుంది. ఇప్పుడు తనకి ఏమవుతుందో ఏంటో అని విధంగా చాణక్య అంటూ ఉంటే వెంటనే తనని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, రెండు గంటల విరామం తరువాత మళ్ళీ కోర్టుని కొనసాగిద్దాం అని అనగానే వెంటనే అందరూ బయటికి వచ్చేస్తారు. ఏంటంటే అసలు ఏం జరుగుతుందంటే ఒక్కొక్కరిని అలా ఆటాడిస్తున్నాడు ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. అదే నాకు కూడా అర్థం కావట్లేదు. చివరికి లక్ష్మి కన్న కూతురు లక్కీ అని తెలిసిపోతుందా? అసలు మిత్ర మనసులో ఏముందో ఏంటో. ఎలాగైనా సరే భాస్కర్ దగ్గర లక్ష్మి ఉందని ఏదో ఒకటి చేసి కోపం వచ్చేలా చెయ్యాలి. ఆ విషయం గురించి ఆలోచించకన్నాటి నేను చూసుకుంటాను. అదిగో మిత్ర అక్కడున్నాడు మనీషా అని అనగానే వెంటనే మిత్ర దగ్గరికి మనీషా వెళ్తుంది. మిత్ర చూసావా, అన్నీ అన్నీ అబద్ధాలే, లక్ష్మి మాట్లాడేటివన్నీ. ఎందుకలా చేస్తుంది, ఏం చేసింది చూడు. భాస్కర్ దగ్గర ఉండి కూడా నీకు చెప్పలేదు. నా దగ్గరికి వచ్చే ధైర్యం లేక గొడవలు ఉన్నాయి కదా, అయినా అలా ఎలా నమ్ముతావు? తన మాటల్లో నాకు నీతి కనిపించింది, అందుకే తను తప్పు చేయలేదు. తను మాట్లాడే మాటలో కూడా స్వార్థం లేదు. ఇందులో తను చేసిన తప్పేముంది? మరి కొంపతీసి అదే హాస్పిటల్లో లక్ష్మి జున్నుకు జన్మిచ్చి జన్మనిచ్చిందని అంటుంది కదా, మరి లక్కీ కూడా లక్ష్మికే లేదు, అలా అయ్యుండదని లక్ష్మి కూడా అంది కదా, వేరే ఎవరికో పుట్టుండుంటుంది అని అనగానే ఆంటీ మిత్ర మాత్రం లక్కీ లక్ష్మి కన్న కూతురని అనుకోవట్లేదు. అలా అనుకోకుంటే మంచిదే కదా మనీషా. అవునంటీ, కానీ నిజం బయటపడుతుందో ఏమో అని భయంగా ఉంది. ఏం కాదు అని దేవయాని అంటూ ఉంటుంది. మరోవైపు ఏంటమ్మా నువ్వు మాకొక్కసారైనా చెప్పాలి కదా, ఎవరు లేని అనాథలా అక్కడ పెరగడం ఏంటి? అవును వదిన, కానీ పరిస్థితులు అలా వచ్చాయి మావయ్య, అందుకే ఎవరికి చెప్పలేకపోయాను. అట్లీస్ట్ మీ అత్తయ్యకైనా చెప్పుంటే బాగుండేది కదమ్మా అని జయదేవ్ అంటూ ఉంటాడు.